హైదరాబాద్ మలక్పేట ముసరాంబాగ్ శంకర్ గత పదమూడు రోజులుగా మంచినీరు రావడం లేదని బస్తీవాసులు మలక్పేటలోని జలమండలి కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు కార్యాలయం ముందు బైఠాయించి కమిషనర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు నీటి సరఫరా విషయమై పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పెడ పెడుతున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు తమ సమస్య పరిష్కరించే వరకు ధర్నా విరమించమని కూర్చున్నారు దాంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం ఏర్పడక నీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇవ్వడంతో శాంతించిన బస్తీవాసులు ధర్నా విరమించారు

శంకర్నగర్ బస్సు నివాసించే వాళ్ళం మలక్పేట్ కాన్స్టెన్సీ మాకు ఒక గత ఫిఫ్టీన్ డేస్ నుంచి వాటర్ వస్తలేవు వచ్చినా కూడా మోరి నీళ్ళు వస్తున్నాయి మంచి వచ్చినప్పుడు ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది వాటర్ వస్తలేవు ఇంకా వదలడం కూడా మంచిగా వదిలినప్పుడు నైట్ వదులుతాడు నైన్ ఓ క్లాక్ అట్లా వదులుతాడు ఇప్పుడైతే ఏం వస్తలేవు ఒక సైడ్ వదిలిండి ఒక సైడ్ వదులుతలేడు వాటర్ ట్యాంక్స్ కూడా చక్కగా లేవు ఆ వాటర్ ట్యాంక్స్ కూడా పంపిస్తుండు అక్కడ కొట్టుకోవడం అవే జరుగుతుంది వాటర్ కూడా చక్క దొరుకుతలేవు చాలా కష్టం అవుతుంది కంప్లైంట్ ఇచ్చారు చేసిరు మా దగ్గర కార్పొరేటర్స్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి కూడా చెప్పారు ఏం రెస్పాన్స్ లేదు అందుకే ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చాం ఎవరికి కంప్లైంట్ ఇచ్చినా మాకైతే వాటర్ రావట్లేదు అందుకే ఇక్కడికి వచ్చాము శంకర్ నగర్ లో వాటర్ రావట్లేదు చాలా రోజులు పదిహేను రోజులు అవుతుంది నీళ్లు ట్యాంకర్లు పంపిమంటే ట్యాంకర్ పంపిస్తలేరు కిందికి వచ్చిన వాళ్ళకి ట్యాంకర్లు వదులుతారు మాకు నీళ్లు లేక మేము తడ ప్రాంతం పిల్లలను ఎత్తుకొని ఆఫీస్ కాడికి వచ్చినాము రెండు సార్లు కంప్లైంట్ ఇచ్చినా మాకు ఏం రెస్పాన్సిబిలిటీ ఇవ్వలేదు వాళ్ళు పోయి వేరే దగ్గర ఇచ్చుకోమంటారు మరి ఏంది మా పరిస్థితి ఏంది పిల్లలు ఎక్కడ పోవాలి పిల్లలను తీసుకొని నీళ్ళ ట్యాంక్ల దగ్గర పోతే కొట్టుకుంటారు మాకు నీళ్లు రావట్లేదు అసలు మాకు నీళ్లు రాకపోతే అంతటా కూడా పని చేయాలి వాటర్ వచ్చిన వాళ్ళకేమో ట్యాంకర్లు పోతున్నాయి రాని వాళ్ళకేమో ఏం లేదు మాకు ఎందుకంటే నీళ్ళ గురించి మేము బయటకు పోయి ఎత్తుకొచ్చుకుంటాం కొనుకొచ్చుకొని తాగుతున్నాం మాకు నీళ్ళు కావాలి ఇక్కడ వస్తనేమో ఆఫీసర్లు ఇక్కడ లేదు వేరే సైడ్ ఉంది మీకు అంటుర్రు మరి మేము ఎక్కడన్నా వెళ్ళాలి ఎండకు పిల్లలను తీసుకొని కడుతున్న వాళ్ళు వాళ్ళంతా నీళ్ళ నీళ్ళ పడుతురు ట్యాంకర్లేమో వచ్చిన ట్యాంకర్లేమో కింది పోతున్నాయి నీళ్ళు వచ్చిన వాళ్ళకే రాని వాళ్ళేమో కొట్టుకొని వస్తున్నాం ఆడ మరి ఇప్పుడు ఈ నీళ్ళు రాకపోతే ఎక్కడ వదలద్దు మొత్తం బంద్ చేయాలి అంతా వాళ్ళందరూ మేము అయితే కావాలి కావాలిసాల సంపత్ నేను మలక్పేట్ నియోజకవర్గం ఓల్డ్ మలక్పేట్ శంకర్ నగర్ వాసిని మేమంతా అక్కడ శంకర్నగర్ బీ వాసులు మేము అంతా ఈరోజు ఇక్కడ ఆజంపుర సెక్షన్ వాటర్ వాటర్ వర్క్స్ ఆఫీస్కి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత పన్నెండు పదమూడు రోజుల నుంచి నీళ్లు లేక ముప్పై తిప్పలు పడుతున్న ఎన్నో అవసరం మంచిగా <ihak violin beeping warfare> అధికారులు

బయటి <imitation> చిన్నప్పటి <imitation> నువ్వు <imitation> నేమాందిలిను వాస్ట్రిలు కాశ్ట్పరిలు అమాసు అబాలుకోరు నోన్యస్నదాస్నాస్ మాగిలుస్ రాస్ చలనే వాస్ట్రిలు